అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు పరిహారంలో కనుక నల్ల పసుపు కొమ్మను ఒకటి మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. ఈ రోజు మీ తండ్రి గారితో మీరు స్నేహభావంతో మాట్లాడతారు. మీ ప్రియమైన వ్యక్తులతోటి మీ సంబంధాలను హాయిగా ఉండేలాగా చూసుకుంటారు. ఈ రోజు ప్రమాదం జరిగేటటువంటి విషయాలకు దూరంగా ఉండండి. శివునిపై పంచమతి యొక్క అభిషేకాన్ని జరుపుట ద్వారా ఆరోగ్యంలో మీకు గొప్ప లాభాలు అనేవి మీరు పొందవచ్చు. పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి మరియు ఇంట్లో పట్టించుకొని తను మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగించవచ్చు. ఈరోజు ఈ కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ స్నేహితులలో ఒకరి నుండి కొంత పెట్టుబడి సంబంధిత ప్లాన్ గురించి సమాచారాన్ని అయితే పొందవచ్చు. హోటల్, తినుబండారాలు వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడిపే అవకాశాలు వస్తాయి. చేపట్టినటువంటి పనుల్ని సకాలంలో పూర్తి చేస్తారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. లక్ష్మీనారాయణ రాజయోగ లక్ష్మీనారాయణ పూజించడం వల్ల మీకు రాజయోగం ఖచ్చితంగా ఏర్పడుతుంది. శుభవార్తలు అందుకుంటారు. బంధువులతో స్వల్ప వివాదాలున్నా తీరుతాయి. ఎవరికి డబ్బు ఇవ్వవద్దు మరియు మీరు ఎవరి దగ్గర నుండి కూడా డబ్బు తీసుకోకూడదు. ఈ రోజు ఏదో గురించి మానసిక ఒత్తిడి అయితే ఉంటుంది. మీ సోదరు నుండి మీరు కొన్ని శుభవార్తలు పొందవచ్చు. మీరు ఈ రోజు పాజిటివ్ గా ఆలోచించాల్సి ఉంటుంది. మీ లక్ష్యాలు మీరు నెరవేర్చుకుంటారు. శక్తితో సాధించడంపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇక కళ్ళను పరీక్షించుకోండి. మీరు పరిస్థితి ఉద్యోగంలో మీకు అనుకూలంగా ఉంటుంది. ఇతరుల పొరపాటు మీ సంక్షోభాన్ని పెంచుతుంది. మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోవడానికి అన్ని విషయాలు మీరు మంచిగా తోడ్పడతాయి. పాత విషయాలు పెరుగుతాయి, కానీ జాగ్రత్త. మానసిక ఒత్తిడి వల్ల చాలా వరకు అయితే ఉపశమనం కలుగుతుంది. రుణ విషయాలు పరిష్కరించబడతాయి. లక్కీ సంఖ్య ఇరవై ఏడు, లక్కీ కలర్ ఆవాలు. పరిహారంలో సాయిబాబా ఆలయ దర్శనం చేసుకునుట మరియు వృద్ధులకు అన్నదానం చేయటం వల్ల మీకు మేలు కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.